చూసుకున్నాడు వెనక్కి అందరం పడుతున్నాం కదా.
ఎప్పుడు? Okay okay.
వచ్చేదానికి కన్వీనియన్స్.
టౌన్ వాళ్ళు
కొంచెం వర్షానికి కాదు కదా.
నాడు దిగబాకల బురద ఉంది, అటే దిగురా. ప్రతాప్ ఒకసారి వెనక్కి రావా? వెనక్కి లేదు, ఇంకా పడతాం అందరం కలిసి. శివన్న వెనక్కి లేదు, శివన్న నెట్టబాక.
ఆగు ఆగు. అశోక్ ఎక్కడ ఉన్నాడు పిలు. ఆ? అమ్మోళ్ళు ఉన్నాడేమో చూడు.
వాటర్ ఇచ్చినాగా ఊగుతుంది. అరే
అశోక్ పిలు.
కానీ మళ్ళీ కట్ట చేసింది. ఏం లేదు ఇటువైపు ఇటువైపు కొంచెం.
Okay, thank you.
మా అన్నగారు మాజీ పార్లమెంట్ సభ్యులు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ముప్పై వర్ధంతి కార్యక్రమాన్ని మనం రేపంటే డిసెంబర్ ఒకటో తారీఖు పీవీఆర్ హై స్కూల్ గ్రౌండ్స్లో జరుపుకోబోతున్నాం. ముప్పై సంవత్సరాలు అయింది పెద్దలు శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు మరణించి. ఇప్పటికి కూడా వారి ఆశయాల్ని అనుసరిస్తూ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి అభిమానులందరూ కూడా, మాగుంట కుటుంబ సభ్యులందరూ కూడా వారు కొనసాగించే మార్గాలన్నీ కూడా సజావుగా ముందుకు తీసుకెళ్తూ కుటుంబ సభ్యులందరూ కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారి తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఈ ముప్పై సంవత్సరాలుగా కూడా కొనసాగించడం అనేది కూడా జరగటం మీకు అందరికీ తెలిసిన విషయమే అది. ఈ ప్రాంతంలో బడుగు పేద ప్రజలకి ఎంతో సేవ చేయాలనే ఉద్దేశంతో వారు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత వెనుకబడిన ప్రాంతం ప్రకాశం జిల్లా. ఈ వెనుకబడిన ప్రాంతానికి ముఖ్యంగా మంచినీటి వసతి అనేది మనం ఇవ్వాలనే ఉద్దేశంతో ట్యాంకర్ల ద్వారా ఉచిత మంచినీరు సప్లై చేయటం అనేది కూడా చూశారు. అదేవిధంగా విద్యను అభ్యసించే దాని కొరకు ప్రత్యేకంగా బాలికలందరూ కూడా వారి వారి గ్రామాల నుంచి వెళ్ళి స్కూల్ చదువు అయిన తర్వాత డిగ్రీ, జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీకి అనేది వెళ్ళలేని పరిస్థితుల్లో వారి తల్లిదండ్రులు ప్రోత్సాహం లేని సమయంలో కూడా మారుమూల ప్రాంతాల్లో మూడు డిగ్రీ కాలేజీలు, పదహారు జూనియర్ కాలేజీలు కూడా ప్రారంభించడం అనేది చూసాం. అదేవిధంగా వైద్య సదుపాయాలు అంటే హార్ట్ ఆపరేషన్స్ అయినా, లివర్, కిడ్నీ ఇటువంటివన్నీ కూడా ట్రాన్స్ప్లాంటేషన్స్ అయినా కూడా వారు ఎంతో ముందు చూపుతో కూడా ఆలోచించి వీలైనంత వరకు హాస్పిటల్ వారికి కూడా సహాయం చేస్తూ పేషెంట్లు కూడా ప్రత్యేకంగా వసతి అనేది కూడా ఏర్పరచడం అనేది కూడా చూసాం. ఇక రోడ్ల అభివృద్ధి అంటే ఆ కాలంలో అప్పుడు వారు పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం వారు నేరుగా నిధులు ఇవ్వటం కూడా ఉండేది. అప్పటి సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఉన్నప్పుడు కూడా ఈ ఒంగోలు పట్టణంలోనూ, కనిగిరి పట్టణంలోనూ, కందుకూరు పట్టణంలోనూ పలు రోడ్లు, సిమెంట్ రోడ్లు అనేది కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చినప్పుడు అప్పటి ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు గారు కూడా నంద్యాల పార్లమెంటు అప్పుడు వారు రిప్రజెంట్ చేస్తూ ఉన్నప్పుడే ఆయనకే ఆశ్చర్యం వేసింది, ఏ విధంగా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు నిధులు అనేది నేరుగా తీసుకురాగలిగారు అనేది విచారించి ఆయన ఆ ప్రాంతాల్లో కూడా ఆ సిమెంట్ రోడ్లు వేయటం కూడా చూసామన్నప్పుడు.
అందుకని మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ఆశయాలు నెరవేర్చాలనేది మాగుంట కుటుంబం లక్ష్యం. అదేవిధంగా మా వదినమ్మ గారు పార్వతమ్మ గారైనా కొంతకాలం వారు కూడా పార్లమెంట్ మెంబర్గా, శాసనసభ్యురాలుగా కూడా సేవలు చేయటం అనేది కూడా చూసిన విషయమే. ఆ తర్వాత నేను మాగుంట శ్రీనివాసరెడ్డిని రాజకీయ రంగం ప్రవేశం చేసిన తర్వాత నుంచి సుబ్బరామిరెడ్డి గారి ఆశయమే ముఖ్యమది. అందరితో, ప్రజలందరితో కలిసిమెలిసి వారి కార్యక్రమాలను మనం ముందుకు తీసుకెళ్లాలనేది సుబ్బరామిరెడ్డి గారి అభిమానులు అంటే ముప్పై సంవత్సరాల క్రితం ఉన్నవారు ఇప్పుడంతా ముసలి వాళ్ళు అయిపోతున్నారు, కుర్రవాళ్ళు వాళ్ళందరూ కూడా. ఈ కార్యక్రమం అంటే పీవీఆర్ హై స్కూల్ గ్రౌండ్స్లో ఇప్పటికి ఐదారు రోజుల నుంచి వారి అభిమానులందరూ చక్కటి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నేర్పరచాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలంటే ఈ స్టేజ్లో అన్నీ కూడా నిర్మాణము, మంచి వసతి, అన్నం అనేది కూడా చాలా ప్రేమమైంది, చాలా పవిత్రమైంది అనే ఆ ఆలోచనతో ఉండేవారు కూడా. అన్న దానం అంటే అన్న ప్రసాదం అనేది వారి తలంపది కూడా. అందుకని డిసెంబర్ ఒకటో తారీఖు వారు మరణించిన రోజు అన్నప్రసాదాన్ని ఇక్కడ పీవీఆర్ హై స్కూల్ గ్రౌండ్స్లోనే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి జరిపించడం అని అంటే ఈ అన్నప్రసాదానికి వచ్చిన వారందరికీ కూడా సుబ్బరామిరెడ్డి గారి అభిమానులకి ఎప్పుడు కూడా ఎటువంటి లోటు ఉండకూడదు వసతులనే ఉద్దేశంతోనే అన్ని హంగులను ఇక్కడ ఏర్పరిచే ప్రయత్నం అనేది కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారి అభిమానులందరూ కూడా చేయటం అనేది మనం ఎంతో సంతోషంగా కూడా భావిస్తూ, దాత్వా తుఫాన్ అనేది రకరకాల తుఫాన్లు వస్తున్నాయి మనకు. ప్రకృతి వైపరీత్యం అనేది కాలాతీతం అనేది అంటే ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ అనేది మనం ప్రత్యేకంగా చర్చ చేసుకొని పోతున్నాం ఉన్నప్పుడు అన్ని ప్రాంతాల్లో ఈ దాత్వా తుఫాన్ అనేది ఇప్పుడు ఒక వర్షం అనేది కూడా రావటం అనేది, అందులో మాగుంట సుబ్బరామిరెడ్డి గారి డిసెంబర్ ఒకటో వర్ధంతి కార్యక్రమం అంటే ఒక ఆనవాయితీగానో ఒక మంచిగానో కూడా శుభసూచనంగానో కూడా వర్షం రావటం అనేది ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈరోజు ఆ వర్షం అనేది ఆ భగవంతుడి అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా సుబ్బరామిరెడ్డి గారి పైన ఉన్నది కాబట్టి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా కూడా ఆయనే జరిపించుకోబోతారు. ఇటువంటి వర్షము అనేది కూడా ఇబ్బందులు లేకుండా కూడా ఇక్కడ ప్ర ప్రకాశం జిల్లాలో ప్రజలందరికీ సేవ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి మాగుంట సుబ్బరామిరెడ్డి గారి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయమని కూడా ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా తెలుపుకుంటూ, మా తనయులు ఇద్దరు కూడా రాఘవరెడ్డి గారు, నిఖిల్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో కూడా పాలు పంచుకునే దాని కొరకు ఇక్కడ ఉన్నారు. ఉన్నప్పుడు కుటుంబం అంతా సేవ చేయాలనే ఉద్దేశంతోనే మీ దగ్గరికి వచ్చి ఈరోజు ఇటువంటి కార్యక్రమాల్లో మాగుంట కుటుంబ అభిమానులతో కూడా కుటుంబ సభ్యులందరూ కూడా మేము ఉండటం, అందుకు అధికారులందరూ కూడా డిఎస్పి గారు కూడా ఈరోజు ఇప్పుడు ఇక్కడికి ప్రాంగణంలో వచ్చున్నారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చున్నారు. ఉన్నప్పుడు అధికారుల ప్రోత్సాహం అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ ఎస్పీ గారు, అందరూ ఎంతో గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు అందరూ కూడా ఈ సుబ్బరామిరెడ్డి గారి కార్యక్రమం, మాగుంట సుబ్బరామిరెడ్డి కార్యక్రమం అంటేనే ఒక ఇంటి కార్యక్రమంగా కూడా భావిస్తూ వారన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొనే దాని కొరకు విచ్చేస్తున్న వారందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. Thank you, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సంతోషం.
సరే అన్న, సరే అన్న, కొంచెం.
మళ్ళీ వచ్చిన తర్వాత తిందాం. వాళ్ళు ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ ఉంది, వాళ్ళు పంపించి ఇంకా రోస్ట్ అయిపోతుంది, తీయాలి కదా. ఏ పక్క వేస్తారు? దీంట్లో వేస్తారా?
అన్నా రామకృష్ణ అన్న, రామకృష్ణ అన్న.
నీళ్ళు పడుతున్నాయిరా.
ఫిఫ్టీ పర్సెంట్ తాకరు.